కోపం వస్తుంది కదా ఏం చేస్తాం బట్టల మీద తీస్తాం ఆ బట్టలు ఉతుక్కుంటూ అంటే డ్రై క్లీనింగ్ డ్రై వాష్ చేస్తూ బిజినెస్ స్టార్ట్ చేసిన
सो मैं रेणुका हूँ मैं संगारेड्डी में रहती हूँ आ, कोई भी अगर लेडीज़ को अगर गुस्सा आए तो गुस्सा कहाँ निकालते कपड़े धोने में निकालते ना तो वही काम मैं करती है ड्राई क्लीनिंग का काम कपड़े धोने का काम करती हूँ मैं संगारेड्डी में रहती हूँ।
कितने साल पहले आपने इस काम की शुरुआत की थी कपड़े धोने की?
బట్టలు ఉతికే పని ఎప్పటి నుంచి చేస్తున్నారు ఎన్ని సంవత్సరాల నుంచి చేసారు బట్టలు ఉతికే పని డ్రై క్లీనింగ్
లెవెన్ లెవెన్ ఇయర్స్
ग्यारह साल।
हाँ, इनका काम इनका काम अट्ठारह साल का है मगर रेणुका जी जब वो काम में आए ग्यारह साल से इनके यू नो कर रहे थे
ग्यारह साल से आप रेणुका जी कर रहे हैं। वेस्टीज बिजनेस कैसे आया आपकी जिंदगी में?
వెస్టేజ్ నుంచి మీకు ఎట్లా వచ్చింది ఎవరు చెప్పారు
కొన్ని స్నేహాలు మంచి స్నేహాలు ఉంటాయి కొన్ని స్నేహాలు చెడగొట్టే స్నేహాలు ఉంటాయి మా గ్రేట్ అప్లైన్ ప్రభాకర్ సార్ ఏండ్ల నుంచి పరిచయం వీళ్ళకి చాలా రోజుల నుంచి ఒక ఎయిటీన్ ఇయర్స్ ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి పరిచయం బాగానే మాట్లాడుతూ మా షాప్ దగ్గరకు వస్తాడు టెంపుల్లో సేవ చేస్తుండే ఆ సేవలోతో పాటు కూర్చుని మాట్లాడుతుండే అమ్మకి ఇట్లా ఉన్నదమ్మ చేసుకుందాం అంటే సరే అన్న అని చెప్పేసి ఆధార్ కార్డు ఇవ్వడం జరిగింది కొంతమంది క్వశ్చన్స్ అడుగుతారు అవి ఇవి అడుగుతారు ప్లాన్ చెప్పినా కూడా ఇంకొంతమంది వినరు అయినా నువ్వు ఒక ఆధార్ కార్డు ఇయ్యమ్మా అని చెప్పేసి అనడం జరిగింది ఆధార్ కార్డు ఇచ్చినాం లాగిన్ అయినాం స్టార్ట్ చేసినాం బిజినెస్ అని
सो इनके जो ग्रेट अपने प्रभाकर जी इनके हस्बैंड के कुछ पहचान थे तो उसके बाद इनको बताया ऐसा ऐसा ये करने से आता है तो लोगों तो भरोसा नहीं करते मैं मैं एक ही बार में आधार कार्ड दे दी बिजनेस शुरू कर दी
कितने साल पहले की बात है ये? कितना साल हो गया?
ఎన్ని సంవత్సరాలు అయింది వెస్టీజ్ స్టార్ట్ చేసి ఈ విషయం చెప్పి दो साल हुआ है
రెండు సంవత్సరం రెండు సంవత్సరాలు
दो साल हुए हैं सिर्फ। पर आपने बिजनेस की शुरुआत कैसे की? क्योंकि एक कपड़े धोने का काम, आयरन का काम, तो इसके साथ लिस्ट बिल्डिंग कैसे हुई? किस लोगों किन लोगों के पास आप गए? क्योंकि लोगों का सुनना मिलना आसान नहीं होता है।
మీరు బట్టలు ఉతుక్కుంటా ఇస్త్రీ చేసుకుంటా మీరు ఎవరి దగ్గరికి వెళ్ళారు ఎవరు విన్నారు ఎట్లా ప్లాన్ చేసారు
ప్లాన్లో అని అంటే ఇక కొంతమందికి షాప్ దగ్గరకు వచ్చిన వాళ్ళకి చెప్పిన ఫస్ట్ మేడం శివనీల మేడం చెప్పిన సరే అమ్మా అని చెప్పేసి లాగిన్ అయింది బిజినెస్ స్టార్ట్ చేసింది ఇంకో కొంతమంది రిలేషన్స్ కూడా ఉంది కొంతమందే ఉన్నారు మా ఆడవిల్లు ఉన్నది ఆమె కూడా స్టార్ట్ చేసింది కార్ తీసుకుంది మరి మా సార్ వచ్చేసరికి గల్లీలల్లా కార్లు తీసుకోవడం జ- తిరుగుతూ ఉన్నాడు మా కారు నెక్స్ట్ మా తోటి కోడలు కారు నెక్స్ట్ మా అడవిల కారు తిరుగుతూ ఉంటే ఇన్నిగానం కార్లు ఎక్కడికి నుంచి వస్తున్నాయి గంట గంటగా కారు వేసుకొని తిరుగుతున్నారు అదే how is it possible అని చెప్పేసి అడగడం జరిగింది అట్లా అని చెప్పేసి కూడా మాకు లాగిన్ అయింది చాలా మంది
तो इन्होंने इनके जो रिलेशन में बताया रिलेशन के लोग बहुत कम लोग ही थे फिर इनके पास दुकान पे जो भी आते थे उनको भी बताते उसके बाद शिवनीला मैडम जो है अभी तक इन्होंने भी उनको इन्होंने बताया उन्होंने बिजनेस शुरू करे फिर इसके बाद इनके बिजनेस में ग्रोथ आने लगा गाड़ियाँ आने लगे तो आसपास के अभी तक जो लोग वेट कर रहे थे जो मना कर रहे थे वो लोग फिर उन्होंने भी काम करना शुरू कर दिए स्पीड हो गया
आपका हाईएस्ट चेक क्या है?
మీ హైయెస్ట్ చెక్ ఎంత
one lakh ninety eight thousand.
दो लाख रुपए।
और आपका लेवल क्या है?
యూసిడి.
कंसोल। हेलो, थैंक यू. क्या कहना चाहेंगे रेणुका जी इस बिजनेस के बारे में और यहाँ बैठी हुई लेडीज के बारे में?
ఇక్కడ కూర్చున్న వాళ్ళ గురించి మీరు ఏం మెసేజ్ చేయాలనుకుంటున్నారు? ఇక్కడ లేడీస్ కూడా ఉన్నారు కదా ఈ బిజినెస్ గురించి.
నాలుగు గోడల మధ్యలో నలిగే స్త్రీలకు చాలా లైఫ్ బాగుంది. మేము మామూలుగా ఒక నార్మల్ పర్సన్, నార్మల్ పర్సన్ నుంచి మా బాబు అనడం జరిగింది ఏమనంటే, మమ్మీ మనం రెగ్యులర్గా డాడీ కోట్ వేసుకోకుంటే నేను కోట్ వేసుకోకుంటే, కానీ ఇంట్లోకి వచ్చిన తర్వాత కోట్ వేసుకున్నా. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే పలకర ఏదో పాట పాత రిలేషన్ కూడా నువ్వు మా చెల్లె కూతురువి, నెక్స్ట్ మా అన్న బిడ్డవు, నెక్స్ట్ అదర్ అని చెప్పేసి పలకరివ్వడం జరిగింది. అంతకుముందు అన్న బిడ్డ ఎవరో, నెక్స్ట్ చెల్లె బిడ్డ ఎవరో కూడా తెలియదు. ఇక్కడికి వచ్చి నుంచి లైఫ్ అనేది చాలా చేంజ్ అయింది. నెక్స్ట్ ఇంకోటి ఏంటి అని అనుకుంటే చాలామంది ఏ విధంగా వచ్చినా జూమ్ లింక్, జూమ్ లింక్ పర్సనల్గా పంపుతుంటే great apply Charan Singh sir and Bhargav madam wife and husband relationship గురించి చెప్తారు కదా, ఆ జూమ్ మీటింగ్ విన్నాక పార్ట్ టూ పార్ట్ వన్ ఉంది కదా, వాళ్ళు ఏమనంటే అక్క మా హస్బెండ్ మారిండు, ఆ అక్క మా వైఫ్ మారింది అని చెప్పి చాలామంది అట్రాక్ట్ అయింది.
सो इन्होंने बोल रहे कि चार लेडीज़ को चार दीवार के बीच में नहीं रहना चाहिए। सब ट्रांसलेशन करें पार्ट वन पार्ट टू। अभी उसके बाद हाँ, इससे पहले इनके जो रिलेशन थे, जो बहन अभी आ रहे हैं पैसा आने वाले, ये मेरी बहन है, ये मेरी बहन की बेटी है।
हम सिर्फ पैसा नहीं बनाते, हम लोगों की जिंदगियों को बिल्ड करते हैं। और हस्बैंड वाइफ रिलेशनशिप करके सीईपी पर एक ऑडियो है, वीडियो है, वो सुनकर कई लोगों की जिंदगी में, उनके ग्रुप में, टीम में बहुत बड़ा चेंज आया। मैं आपके हस्बैंड से एक सवाल लेना चाहूंगा। आपकी वाइफ रेणुका जी इस बिजनेस को लीड करती हैं, बहुत विमेन एम्पावरमेंट में बहुत अच्छा पैसा आ रहा है, आपको कैसा लगता है?
ఫుల్ ఖుషి అవుతుంది సార్, చాలా సంతోషంగా ఉంటుంది.
बहुत खुशी हो रही है।
बहुत खुशी हो रही है। आपने कोई गाड़ी वगैरह भी ले ली है अब?
ఫ్రాంక్స్ గారి
कौन सी, कितने लाख रुपए की कौन सी गाड़ी?
फ्रेंड्स
दस लाख साठ हजार।
दस लाख साठ हजार रुपए की गाड़ी, क्या बात है। अब फ्यूचर क्या देखते हैं आप, कितने इनकम पे जाने वाले हैं?
ఫ్యూచర్లో ఎంతవరకు
ఫ్యూచర్ దస్ లాఖ్ పది లక్షలు మినిమం.
दस लाख रुपए महीने की इनकम का सपना देखते हैं। बिल्कुल, मैं थैंक यू सो मच, जोरदार तालियां एक बार रेणुका जी एंड फैमिली के लिए। माइक श्रीनिवास जी को।